అబ్బా, ఈ కార్ చూడండి అసలు. ఇది ఇది వచ్చేసి ఫెరారీ బ్రాండ్. సో మోడల్ వచ్చేసి లా ఫెరారీ. సో దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఒక టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకే ప్రొడ్యూస్ చేశారనమాట. అది కూడా ప్రపంచంలో అంటే వరల్డ్లో four hundred and ninety nine cars, అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది కార్లు మాత్రమే ప్రొడ్యూస్ అయినాయి. సో ఈ దీనికి ఆ స్పెషాలిటీ ఉంది. ప్లస్ ఇదేంటంటే one of the powerful output అనమాట. దీనికి నైన్ ఫిఫ్టీ హార్స్ పవర్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. సో దీనిలో వచ్చేసి ఎంజిన్ కూడా మనకు six point three litre V twelve engine మాత్రం యూజ్ చేశారు. సో అంటే అండర్ త్రీ సెకండ్స్ జీరో నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తుంది పర్ అవర్. సో అది కాకుండా మనకు టాప్ స్పీడ్ వచ్చేసి up to three hundred and fifty kilometers per hour వెళ్తుంది అనమాట. సో ఇది మనకు ప్రైస్, ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మనకు రెండు మిలియన్ డాలర్ ఆస్ట్రేలియన్ డాలర్లు, అంటే మనకు దాదాపుగా ఒక పదకొండు కోట్ల రూపాయలు ఇండియాలో. కానీ కరెంట్ వాల్యూ మాత్రం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇది దీనికి ఉన్న మన పాపులారిటీ బట్టి అది మనకు యాభై కోట్ల పైననే ఉందని చెప్పొచ్చు అనమాట. హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Chandra. Welcome back to my channel. So ఈరోజు మనము Melbourne motor show part two గురించి మాత్రం చూస్తున్నాం. ఒకవేళ ఎవరైనా పార్ట్ వన్ కానీ మిస్ అయితే డెఫినెట్లీ నా ఛానల్లోకి వెళ్ళి part one Melbourne motor show మాత్రం చూడండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe, share, comment and మీ ఫ్రెండ్స్తో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. వావ్, ఈ కార్ చూడండి. ఇది వచ్చేసి మనకు పార్ష్ బ్రాండ్లో కరేరా జీటీ అనే మోడల్. అసలు చూడ్డానికి ఎంత బాగుంది కదా అసలు. కళ్ళు మాత్రం సరిపోవట్లేదు ఒక్కొక్క కార్ చూస్తుంటే. డెఫినెట్లీ మీకు మాత్రం ఒకవేళ ఆపర్చునిటీ వస్తే మాత్రం మిస్ కాకండి. నేను మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా అంటే మీకు కూడా నచ్చుతుందని మాత్రం అనుకుంటున్నాను. చూడండి అలాయ్ వీల్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. అంటే టూ సీటర్ టూ సీటర్ కాదు, రెండు డోర్లు మాత్రం ఉంటాయి మనకు. నాలుగు సీట్లు మాత్రం అంటే కూర్చోవడానికి మాత్రం నాలుగు సీట్లు ఉంటాయి. వావ్, చూడండి పాష్ బాగుంది కదా. వావ్, ఇంకొక సూపర్ కార్ వచ్చేసింది. ఇది బ్రాండ్ వచ్చేసి బెంట్లీ బ్రాండ్. అది చూస్తేనే చెప్పొచ్చు. దాని గ్రౌండ్ క్లియరెన్స్ చూడండి అసలు ఎంత కిందికి ఉంది కదా. అంటే ఇది ఒక స్పోర్ట్స్ మోడల్, అది స్పోర్ట్స్ రేసింగ్లో యూజ్ చేస్తారు కదా ఆ స్టైల్ ఆఫ్ మోడల్ ఇది. కాబట్టి అంటే ఇవన్నీ మోస్ట్లీ ఏంటంటే మనకు ఎక్కువగా బయట కనిపించవండి. అంటే ఇలాంటివన్నీ మనకు స్పోర్ట్స్ రేసింగ్ల రేసింగ్ కార్స్ ఆడతారు కదా దానిలో అలా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ మోటరిస్ట్ అని రాసింది, అంటే వాళ్ళు ఈ రేసింగ్ చేస్తారు కదా దానికి యూజ్ చేస్తారనమాట. సో ఇది వచ్చేసి మనకు బెంట్లీ.
ఆ వైట్ కలర్ది చూస్తే మనకు ఇది కూడా ల్యాంబోర్గిని, ల్యాంబోర్గినిలో ఒక స్పోర్ట్స్ మోడల్ కారు. సో దీన్ని కూడా ఏంటంటే మనకు స్పోర్ట్స్ రేసింగ్లోనే చాలా మటుకు యూస్ చేస్తారు. మనము అది వచ్చేసి బ్లాక్ కలర్ ఉంది కదా, ఈ కార్ వచ్చేసి పార్ష్లో ఒక బ్రాండ్. అంటే ఇదంతా వింటేజ్ స్టైల్లో ఉన్నాయి చూడండి. వింటేజ్ స్టైల్ అంటే చాలా ఓల్డ్గా ఉంటాయి కదా, ఆ స్టైల్లో ఉన్నాయి. ఇవన్నీ ఇంతకుముందు ఆల్రెడీ నాకు తెలిసి ఈ స్పోర్ట్స్ మోడల్స్ ఎలా ఉన్నాయంటే చాలా అంటే చాలా రేర్ మోడల్స్, మనకి ఎక్కడ కూడా బయట కూడా చాలా మటుకు కనిపించవు. అవి మనకు ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టారనమాట. సో ఇది మనకు అంటే కొనుక్కోవాలంటే కూడా వీ వీటిని మాత్రం కొనుక్కోలేము. ఇది జస్ట్ ఏంటంటే ఎగ్జిబిషన్లో వాళ్ళు మాత్రం ఉంచుకొని మనకు చూపిస్తున్నారు అంతే.
To the top, taking off in the wind, I gotta make it. I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing.
చూడండి, ఈ కార్ చూస్తుంటే మనకు కూడా దీనిలో ట్రావెల్ చేయాలనిపిస్తుంది కదా. ఈ car brand Isuzu D-Max model. So ఇది వాళ్ళు ఏమంటున్నారంటే గో your own way అనేసి ఒక అడ్వర్టైజ్మెంట్ పెట్టేసి దానిలో మనలాంటి వాళ్ళని కూర్చోబెట్టుకొని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అంటే అంత పైన అంటే ఎత్తైన పర్వతాలు, మౌంటైన్స్ ఉంటాయి కదా, మౌంటైన్స్ కూడా ఎక్కొచ్చు ఇలాంటి కార్తో. అంత స్ట్రాంగ్ ఉంటుంది ఆ కార్ అనేది. దాని గురించి మనకు అలా రెండు కార్లు మాత్రం ఇక్కడ పెట్టేసి అందరు డిస్ప్లేలో అలా చూస్తున్నారు కదా, దాని ప్రకారంగా మనందరికీ చూపిస్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓ my God yeah ఈ కార్ ఎంత టఫ్ అంటే ఎంత బాగుంది కదా అనేసి ఇలాంటి అంటే ఇప్పుడు ఇప్పుడు మౌంటైన్స్ లాంటివి ఎక్కేవి, హైకింగ్, ట్రెక్కింగ్ వీళ్ళంతా ఉంటారు కదా, అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ ఇలాంటి కార్లు మాత్రం బై చేయడానికి ఇష్టపడతారు. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. అది మనకు అరవై డెబ్బై లక్షలు, ఈవెన్ అంటే ఒక కోటి రూపాయల వరకు కూడా ఉంటాయి అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది కదా.
The consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical. The consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it
wow, ఈ కార్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది వచ్చేసి మనకు బ్రాండ్ ల్యాంబోర్గిని, దానిలోని ఒక స్పోర్ట్స్ టైప్ ఆఫ్ మోడల్. ఇవన్నీ ఏంటంటే ఇక్కడ దీనిలో మనకు కనిపించే ఎల్లో కలర్, అటు సైడ్ ఉన్న వైట్ కలర్, ఇవన్నీ వాళ్ళు ఎవ్రీడే ఎక్సాటిక్స్ అనే వాళ్ళు మనకు మనం పర్చేస్ చేయాలి అనుకుంటే ఇలాంటివి మనము వీళ్ళ స్టాఫ్తో మాట్లాడితే మనము ఇంపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఏ కంట్రీకైనా కానీ ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా ఇలాంటివి పర్చేస్ చేయాలని. చూడండి వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ ఎలా ఉన్నారో. సో ఎగ్జాటిక్స్ అనే ఎవ్రీడే ఎగ్జాటిక్స్ అనే వాళ్ళు ఈ స్టాఫ్ మెంబర్స్ని అనేది పెట్టారు, జస్ట్ అంటే జస్ట్ ఒక అట్రాక్షన్గా. ఇది వచ్చేసి ఆడి మోడల్. ఆడిలో ఒక టైప్ ఆఫ్ అంటే మనం ఇది ఇలాంటి మోడల్స్ని మనం మాత్రం ఖచ్చితంగా కావాలంటే ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అనమాట.
The consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be
ఇప్పుడైతే మన ఎలాన్ మస్క్ కార్లు వచ్చేసాయి, టెస్లా కార్లు. మోడల్ why అనేది ఇది కొత్త కొత్త మోడల్ అనమాట. ఇంతకుముందు మోడల్ why అనే వచ్చిన దానికి దాన్ని కొద్దిగా మాడిఫై చేసేసి కొద్దిగా ప్రైస్ అనేది తగ్గి తగ్గించినారని నేనైతే విన్నాను. సో ఇది వచ్చేసి కొత్త న్యూ మోడల్ why అని ఉంది కదా, న్యూ మోడల్ why. So అటు సైడ్ రెడ్ కలర్ది కూడా అంతే, న్యూ మోడల్ why అనేది మాత్రం ఇక్కడ పెట్టారు. సో ఇవి వచ్చేసి ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కదా, ఈవీ ఈవీ వెహికల్స్ అనమాట. అదిగో ఈ కారు చూడండి, ప్రపంచం అంతా ఎదురు చూస్తున్న కారు, ఎలాన్ మస్క్ది టెస్లా సైబర్ ట్రక్ కారు. అది మొత్తం స్టీల్ కలర్లో బిల్డ్ చేశారు. ఇది ఒక ఈవీ మోడల్. అయితే ఇది వచ్చేసి ఆస్ట్రేలియాలో మనకు యాభై ఐదు లక్షల నుంచి కోటి పది లక్షలకు మాత్రం ఇక్కడ సేల్ చేస్తున్నారు అనమాట. అంటే ఇంకా బయట మాత్రం నేను ఇప్పటివరకు చూడలేదు. ఇది ఫస్ట్ మాత్రం ఇక్కడ ఒక డిస్ప్లే మాత్రం పెట్టారు. ఎవరికైతే ఇష్టం ఉంటుందో దాని ప్రకారంగా వాళ్ళు ప్రీ బుకింగ్ చేసుకొని దాని తర్వాత ఇది అనేది మనకు బై చేయడం అనేది జరుగుతుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ మనం ఇక్కడ చూడబోతున్నాము, టెస్లా వాళ్ళది హ్యూమనాయిడ్ రోబో. దీని పేరు వచ్చేసి ఆప్టిమస్. ఇది ఏమేం చేస్తుంది అంటే అంటే ఇది మనకు మల్టీ మల్టీ టాస్క్లు అనేది మనకు చేసి పెడుతుంది అనమాట. హౌస్ క్లీనింగ్ చేస్తుంది, అలానే అది కాకుండా మనకు ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది, మల్టీ ఫంక్షనల్ యాక్టివిటీస్ అనేది ఈ హ్యూమనాయిడ్ రోబోట్ అనేది చేస్తుంది. మనకు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనూ మనకు ఆస్ట్రేలియాలో మాత్రం పర్చేస్ చేయడానికి వస్తుంది. మనకు పది నుంచి పదిహేను లక్షలు ఇరవై లక్షల వరకు అయితే ఇది వేరీ అవుతుంది అనమాట. ఎంత బాగుంది అంటే ఫ్యూచర్ మొత్తం మనం హ్యూమనాయిడ్ రోబోట్లే చూడబోతున్నాం మేము. రోబోలతోటే మనం అన్ని వర్కులు చేయించుకుంటాము, అది మాత్రం పక్కగానే అనిపిస్తుంది.
ఇది చూడండి, మహీంద్రా స్కార్పియో. ఇది కూడా అంటే ఏడు సంవత్సరాల వారంటీతోనే వస్తుంది. మనకు ఇది డీజిల్ వేరియంట్ మాత్రం ఇక్కడ పెట్టారనమాట. మన దగ్గర అంటే ఇండియాలో హైదరాబాద్లో అయినా ఎక్కడైనా కానీ మనం చూస్తే మాత్రం మహీంద్రా స్కార్పియో అనేది చాలా చాలా ఫేమస్ ఉండింది కదా కొన్ని ఇయర్స్ బ్యాక్. సో అలానే ఇప్పుడు అంటే ఇది చాలామంది ఫేవరెట్ కూడా ఉండేది ఇండియాలో, నాకు కూడా వన్ ఆఫ్ the favourite ఉండేది. సో అది మళ్ళీ వాళ్ళు ఏంటంటే కొద్దిగా మోడల్స్ అనేది స్లైట్గా వేరీ చేసి ఇక్కడైతే రిలీజ్ చేశారు. చాలా చాలా బాగానే అనిపిస్తుంది.
I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly feel free from the chains at last. And to believe in what you got.
ఇది హుండై బ్రాండ్లో శాంటఫీ అనే మోడల్. ఇది కూడా ఈవీ మోడల్. కియా అంటే మనకు మేడ్ ఇన్ కొరియా కదా, హుండై లాగానే ఇది కూడా మేడ్ ఇన్ కొరియానే. మన ఇండియాలో కూడా చాలా మటుకు కియాలు బాగానే ఎంటర్ అయినాయి కదా, చాలామంది కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్, ఈవీ వెహికల్స్ అన్నిటికీ మనం హోమ్లో ఛార్జింగ్ చేసుకోవడానికి ఈ my energy అనే వాళ్ళు మనకు ఇది బై చేయడానికి ఒక ఆపర్చునిటీ ఇస్తున్నారనమాట. అంటే మనకు ఇంట్లోనే మనం ఛార్జింగ్ చేసుకొని హ్యాపీలీ మన కార్ అనేది ఎప్పటికప్పుడు ఇంట్లో ఛార్జింగ్ చేసుకొని ట్రావెల్ చేయొచ్చు అనమాట. దాని గురించి అని ఈ హోమ్ ఈవీ ఛార్జింగ్ అనే వాళ్ళు మనకు పర్చేస్ చేయడానికి మాత్రం ఇస్తున్నారు. అది కాకుండా ఇక్కడికి వచ్చి చూస్తే డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వాళ్ళు ఈవీకి సంబంధించినవి కానీ కొన్ని ఆటోమొబైల్స్కి సంబంధించినవి కానీ అవన్నీ సేల్ చేస్తున్నారనమాట. ఇవన్నీ మనం చూడొచ్చు. చూడండి ఇవి ఎలా ఉన్నాయో, ఈవీ స్టేషన్స్ ఉంటాయి కదా, అలా మనం ఇంట్లోనే ఇన్స్టాల్ చేసుకొని మనము మన ఈవీ కార్స్కి అనేది మనం మనకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఇదే మోటార్ షోలో బైక్స్ గురించి చూడబోతున్నాము. అవి కూడా చాలా చాలా బాగున్నాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు మాత్రం మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి హార్లీ హెవెన్ బ్రాండ్, అంటే హార్లీ డేవిడ్సన్ బైక్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించిందనమాట. ఓకే, ఇక్కడ ఇక్కడ కార్సే కాకుండా బైక్స్ కూడా హార్లీ డేవిడ్సన్ బైక్స్ చూడండి. హార్లీ డేవిడ్సన్ బైక్స్ కూడా మనకు ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టారు. అంటే ఇది ఇది కూడా మనకు కావాలంటే బై చేయొచ్చు. చూడండి, వావ్ ఎంత బాగుంది కదా హార్లీ డేవిడ్సన్ బైక్స్ అంటే మనకు మన ఇండియాలో కూడా చాలా మటుకు వచ్చేసాయి.
And I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a
అబ్బాబా ఎంత బాగున్నాయి కదా. వావ్, ఇది చూడండి, మనం ఏదో ఒక మూవీలో కూడా చేసాము చూసాము. సో ఆ మూవీ కూడా నాకంటే గుర్తులేదు, కానీ ఆ మూవీలో కూడా ఇది యూజ్ చేసినట్టు ఉంది ఇలాంటి బైక్. హార్లీ హెవెన్ అంటే కూడా హార్లీ డేవిడ్సనే. చూడండి ఇది, వావ్ ఎంత బాగుంది. ఆ బాబు చూడు ఎంత ముద్దుగున్నాడు కదా, వాడికి ఎంత తొందర చూడండి. ఇప్పుడే ఆ బైక్ కొనుక్కొని నడిపించేవాడిలాగా అయిపోయిండు వాడు. <laughs> అబ్బా ఇది చూడండి, అసలు నాకైతే చాలా నచ్చింది ఇది. ఇదొక మోడల్. ఈ బైక్స్ వచ్చేసి జీరో ఎలక్ట్రిక్ మోటార్ బైక్ అని ఉంది. అంటే ఇవి వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిక్ అంట. బ్రాండ్ వచ్చేసి జీరో అని ఉంది. సో చూద్దాం ఇవి ఎలా ఉన్నాయో. జీరో డిఎస్ అనే మోడల్. అంటే ఎలక్ట్రిక్ బైక్స్ ఇవి. మొత్తం ఎలక్ట్రిక్ మయమే అయిపోయింది. కానీ ఎన్ని రోజులు వస్తాయి ఏంది అనేది మాత్రం మనం ముందు ముందు చూడాలి. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిక్ అనేది మాత్రం రాసింది. దానికి సంబంధించిన చాలా చాలా వేరియంట్స్ మాత్రం కనిపిస్తున్నాయి. ప్రతి దానిలో వస్తుంది. దానికి సంబంధించిన ఛార్జింగ్ ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా వాడు అక్కడ మెన్షన్ చేస్తున్నాడు అనమాట. వా, చూడ్డానికి మాత్రం బాగున్నాయి. అంటే మన దగ్గర హోండా సిబిఆర్ అవి ఎలా ఉన్నాయో ఆ రకంగానే కనిపిస్తున్నాయి. ప్రతి మోడల్ అయితే బాగానే ఉంది. అంటే ఇప్పుడు మనకు ప్రైస్ వేరియేషన్ వచ్చేసి మనకు ఛార్జింగ్ అది దాన్ని బట్టి ఉంటుందన్నమాట. వావ్, ఇది చూడండి అసలు ఈ మోడల్ చూస్తేనే హార్లీ డేవిడ్సన్లో ఒక గోల్డ్ కోటింగ్ లాగా ఇచ్చేసి కంప్లీట్లీ దీన్ని అయితే మేడ్ చేశారు. వావ్, అసలు చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి నాకైతే. ఇది చూడండి అసలు, ఇది ఒక ఇది వచ్చేసి మనకు కాపర్ అలై వీల్స్ దాంతో ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకొకటి బ్లాక్ కలర్ది. సో మనకు ప్రపంచంలో ఉన్న అన్ని రకాల అన్ని మోడల్స్ హార్లీ డేవిడ్సన్ బైక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మాత్రం ఇక్కడ ఖచ్చితంగా మనకు ప్రదర్శిస్తున్నారనమాట, అంటే చూపిస్తున్నారు. చూడండి, ఇది వైట్ కలర్ది, అన్ని వింటేజ్ స్టైల్ కానీ స్పోర్ట్స్ స్టైల్ కానీ ప్రతి ఒక్కటి మనం మూవీస్లో చూస్తాము. అంటే ఇలాంటి బై బై చేయాలంటే కూడా నార్మల్ వాళ్ళకి సాధ్యం కాదండి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి సాధ్యం కాదు. ఇండస్ట్రియలిస్ట్ కానీ వీళ్ళు హీరో హీరోయిన్లు కానీ వాళ్ళు మాత్రం పర్చేస్ చేయడానికి చాలా మటుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే మినిమం అరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు అంటే మనకి ఇంకా ఆల్మోస్ట్ ఒక కోటి రూపాయల వరకు, కోట్లలో కూడా ఉంటాయన్నమాట. చూడండి, ఇది చూడండి, ఇది ఎలా ఉందో, వావ్. సో మీకైతే ఏ బైక్ నచ్చిందనేది ఖచ్చితంగా మీరు కామెంట్లో తెలియజేయండి.
Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you.
Wow, ఇది చూడండి, ఇంకొక సర్ప్రైజ్ థింగ్ ఇక్కడ. ఇదేంటంటే మనకు సిగ్నేచర్ నెంబర్ ప్లేట్స్ అనేవి మనకు నెంబర్ ప్లేట్స్ సేల్ చేస్తారు. ఆ నెంబర్ ప్లేట్ అనేది విక్టోరియా గవర్నమెంట్ అంటే మన వాళ్ళు సేల్ చేస్తారు కదా, అది చూస్తే మీరు మాత్రం సర్ప్రైజింగ్లీ అంటే ఆశ్చర్యపోతారు. చూడండి, అది Vic government Vic number plate V అనే దానికి సెవెన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ ఆక్షన్లో సేల్ అయిందనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక నలభై లక్షలు పెట్టి అది పర్చేస్ చేశారు. సో దానికి అంత ఫేమ్ ఉంది. Sixteenth July twenty twenty four రోజు అది సేల్ అయిందని వచ్చిందనమాట. చూడండి, అది జీజీ అనే అది అనేది కూడా మనకు టూ ల్యాక్ టెన్ థౌజండ్ అంటే ఒక పదకొండు లక్షలకు సేల్ అయిందనమాట. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఎంత డబ్బులైనా సరే వాళ్ళు వెనకాడరు. ఒక సిగ్నేచర్ ప్లేట్ని బై చేయాలంటే నలభై లక్షలైనా సరే, యాభై లక్షలైనా సరే, అరవై లక్షలైనా సరే. తర్వాత వచ్చేసి ఇక్కడ సిమ్ రిగ్స్ డాట్ కామ్ అని పిల్లలకి కాస్త అట్రాక్షన్గా కొన్ని గేమ్స్ని కూడా పెట్టారు. ఎందుకంటే చిన్న పిల్లలైనా ఎవరైనా కానీ పిల్లలు, మోస్ట్లీ పిల్లలు ఏంటంటే కొన్ని కార్స్ చూసిన తర్వాత వాళ్ళకి కాస్త అంటే కొద్దిగా రిలీఫ్ కొరకి ఇక్కడ కొన్ని గేమ్స్ అయితే పెట్టారు అట్రాక్షన్గా. ఎందుకంటే ఆ కార్స్ చూసి వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు స్పోర్ట్స్ అంటే వాళ్ళు గేమ్స్ ఆడేస్తారు కదా, దాని గురించి. ఇది వచ్చేసి హాకీ సన్ గ్లాసెస్ అని ఉంది. అంటే ఇది కూడా జస్ట్ షాపింగ్ పర్పస్ అనమాట. ఏదో మధ్య మధ్యలో కొద్దిగా ఎంటర్టైన్మెంట్ లాగా. ఇది వచ్చేసి చిన్న పిల్లలకి అంటే ట్వంటీ డాలర్స్కి ఒక గ్లాస్ అయితే అమ్ముతున్నారు. పెద్దవాళ్ళకు కూడా అరవై తొమ్మిది డాలర్లు ఒకటి ఇది. అవైతే పర్చేస్ చేయొచ్చు. మోటార్ సైకిల్ గాగులని, ఈ కూలర్స్ అంటే ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మనము పర్చేస్ చేయొచ్చు. మధ్య మధ్యలో అలా అంటే కాస్త చేంజ్ ఉండడానికి.
Something that is topical. Rub it on and watch it go. Make yourself unstoppable. Dreams are irresponsible, but they're always Possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day.
ఇది కూడా ఒక షాపింగే. మినీ కార్స్ అనేవి సేల్ చేస్తున్నారు. మన దగ్గర హాట్ వీల్స్ అని ఉంటాయి కదా, ఆ స్టైల్లో కూడా ఇప్పుడు మినీ కార్స్ సేల్ చేస్తున్నారు. కానీ ఎంత కాస్ట్లీ ఉన్నాయి చూడండి, అది ఒక్కొక్కటి యాభై డాలర్లు. చిన్న చిన్న హాట్ వీల్స్ లాంటి కార్స్ వచ్చేసి యాభై డాలర్లు ఉంది. అంటే మనకు ఇది చూడండి డెబ్బై డాలర్లు, వంద డాలర్లు, అంటే ఐదు వేల ఆరు వందల రూపాయలు ఒక చిన్న కారు. ఎంత కాస్ట్లీ కదా అసలు. అంటే అలానే కొంటారండి చాలామంది. ఏంటంటే అది ఆ ఫేమ్, అంటే ఇప్పుడు అంత పిచ్చి ఉంటుంది. ఇవి వచ్చేసి అంటే ఇప్పుడు మనకు స్పోర్ట్స్ సీట్ కవర్స్ అవన్నీ కూడా బై చేయొచ్చు అనమాట. అవి కూడా ఒక రకమైన ఎగ్జిబిషన్ లాగా, అంటే వీళ్ళ బిజినెస్ వీళ్ళు అక్కడ మన కార్స్ ఎలా అయితే పెడతారో ఇవన్నీ. అది చూడండి, ఇది వచ్చేసి డెంట్ గార్డ్స్. అంటే మనకి ఏదైనా డెంట్ పడింది అనుకోండి కార్కి, అంటే కార్కి ఏదైనా డెంట్ పడితే మనం అది తీయొచ్చు అనమాట. దానికి వచ్చేసి ninety five dollars per week అది మనము పర్చేస్ చేయాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. మళ్ళీ మీ ముందు ఇంకొక వీడియోతో వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.
If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness.